V9NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. లక్ష్మీనగర్లో వెలిసిన అమ్మవారు బంగారమ్మ తల్లి జాతర రంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు క్యూ లైన్లో పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శనాలు చేసుకున్నారు. బంగారమ్మ తల్లికి జై అనే నినాదాలతో భక్తి శ్రద్ధలు చాటి చెప్పారు.
చందాలు ఇంకా సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
నా ఫోటో అవసరం లేదు కదా? వెనక్కి వెళ్తే వస్తుంది. అలాగే, నా దగ్గర నుంచి తీసేయండి, చాలా మంది. వచ్చండి.
లక్ష్మీనగర్లో ప్రతి ఒక్కరికి ధన సాయం చేసిన వాళ్ళకి ధన్యవాదాలు. బంగారమ్మ ఆశీస్సులు వాళ్ళకి తప్పనిసరిగా ఉంటాయి.
మాది గోపాలపట్నం లక్ష్మీనగర్ గ్రామం. మా గ్రామంలో శ్రీ శ్రీ బంగారమ్మ అమ్మవారి మహోత్సవాలు ప్రతి ఏటా జరుపుకుంటుంటాం. అమ్మవారు మా లక్ష్మీనగర్ గ్రామం ఇలవేల్పు గ్రామదేవత. ఈ వేడుకలకు మా గ్రామంలోని ప్రతి ఇంటివారు తమ తమ బంధువులను పిలుచుకొని అమ్మవారిని దర్శించుకొని చాలా ఘనంగా చేస్తారు పూజలు. ఈ తీర్థ ప్రసాదం తీసుకున్న తర్వాత ఈ వేడుకలకు సాయంత్రం అమ్మవారి ఊరేగింపులో డప్పులు, జానపద నృత్యాలతో కార్యక్రమం జరుగుతుంటుంది. అయితే ప్రతి ఏటా మనం స్టేజ్ ప్రోగ్రాం పెట్టేవారిని. ఈసారి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం మనం ఎటువంటి స్టేజ్ ప్రోగ్రాం లేకుండా మామూలుగా వీధి గ్రౌండ్ లెవెల్లో ఉన్న ప్రోగ్రాం చేస్తాం. నేల వేషాలే. గౌరవనీయులైన సిఐ గారితో మాట్లాడాం, మీరు ఎటువంటి ప్రోగ్రాం పెట్టకూడదని చెప్పారు. సరే, వారి తాలూకా దీంతో మేము ఎటువంటి ప్రోగ్రాంలు పెట్టలేదు, కేవలం నేల ప్రోగ్రాంలు పెట్టుకుంటున్నాం. ప్రతి ఏటా జరిగే కార్యక్రమానికి చాలామంది భక్తులు తండోపతండాలుగా వస్తారు, అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారు. ఇలాగే ప్రతి ఏడు మా గ్రామం తాలూకా బంగారమ్మ అమ్మవారి తీర్థం ఘనంగా జరగాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మీ టీవీ వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
నా ఫోటో అవసరం లేదు కదా? వెనక్కి వెళ్తే వస్తుంది. అలాగే, నా దగ్గర నుంచి తీసేయండి, చాలా మంది. వచ్చండి.
శ్రీ శ్రీ బంగారమ్మ తల్లి వారికి, శ్రీ శ్రీ బంగారమ్మ తల్లికి, శ్రీ శ్రీ బంగారమ్మ తల్లికి, శ్రీ శ్రీ బంగారమ్మ తల్లికి, శ్రీ శ్రీ బంగారమ్మ తల్లికి, శ్రీ శ్రీ బంగారమ్మ తల్లి వారికి, శ్రీ శ్రీ బంగారమ్మ తల్లికి, శ్రీ శ్రీ బంగారమ్మ తల్లికి, శ్రీ శ్రీ బంగారమ్మ తల్లికి, శ్రీ శ్రీ బంగారమ్మ తల్లికి.